This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. CCL కార్యదర్శిగా పనిచేసిన నూతి మధుసూదన్ గారి మిస్సెస్ సునీత గారిని కలవబోతున్నాము. ఆయన ఉద్యోగ విజయాలు సాధించేందుకు ఎట్లా సహకరించారు, ఇప్పుడు మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సిరిమల్ల సునీతాదేవి. నా భర్త పేరు నూతి మధుసూదన్. CCLలో కార్యదర్శిగా పనిచేసి పదవీ విరమణ పొందారు. వరంగల్ ఒకటి, వరంగల్ సిటీనే. నాన్నగారి పేరు సిరిమల్ల రాజమౌళి, అమ్మగారి పేరేమో సిరిమల్ల లక్ష్మీదేవి. రైల్వే రిటైర్డ్ గార్డ్. కష్టపడే తత్వం, సేవతత్వం. వరంగల్ 10th Fatima స్కూల్లో, inter Pingali college, degree and inter. వివాహం 2002లో జరిగింది. MRO పోస్ట్లో ఉన్నారు. ఆ కట్నం అడగలేదు, మా ఫాదరే ఇష్టంగా ఇచ్చారు. మా ఆయన నూతి మస్తు సాఫ్ట్ నేచర్, చాలా మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి. అంటే ప్రజలకు సేవ చేయాలని ఎక్కువ ఉంటుందండి, పూర్ పీపుల్కి ఎస్పెషల్లీ పూర్ పీపుల్కి సేవ చేయాలని బాగుంటుంది ఆయన మైండ్లో. కాబట్టి దాన్ని బట్టే నేను కూడా ఆయనకి ఎంకరేజ్ చేసిన. అదృష్టమేనండి, అంతే, సుకృతమే, అంతే. ఆయన వల్ల 100% ఆయన వల్ల చెప్తున్నా కదా. ఆ మంచి అల్లుడు, చాలా కామ్ గోయింగ్ అని చెప్పేవారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యేదాన్ని. మా ఆయన ఖమ్మం అడిషనల్ కలెక్టర్గా పనిచేసినప్పుడు అది చాలా గొప్ప విషయం అనిపించింది. ఎందుకంటే ఆ ఖమ్మం వరకు అక్కడ ఆ ప్లేస్కి వెళ్ళడం అనేది మాకు చాలా హ్యాపీగా అనిపించింది. కాబట్టి అక్కడ ప్రజలకు కూడా చాలా వరకు అందరికీ అంటే హెల్ప్ఫుల్గానే ఉండేవాళ్ళు పీపుల్ అక్కడ ప్రజలకి. కాబట్టి అది నాకు చాలా మంచిగా అనిపించేది. మా ఆయన దేవుడు లాంటి మనిషి, అందుకే అంతమంది వచ్చి చెప్తుంటారు, పొగుడుతున్నారు అని అనుకునేదాన్ని. హైదరాబాద్ అడిషనల్ కలెక్టర్ చేశారు అంటే గొప్పదనం అండి. ఎందుకంటే ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చి ఈ సిటీ దాకా రావడం అంటే అది చాలా గొప్ప విషయమే. కాబట్టి అది చాలా గ్రేట్ఫుల్నెస్. DRO చేశారు, హైదరాబాద్ అడిషనల్ కలెక్టర్గా చేశారు. అంటే DRO నుంచి ఖమ్మం వెళ్ళారు అడిషనల్ కలెక్టర్గా, తర్వాత మళ్ళీ హైదరాబాద్ అడిషనల్ కలెక్టర్కి వచ్చారు. అది గొప్పదనమేనండి. ఎందుకంటే హైదరాబాద్ అడిషనల్ అందరికీ రావాలని లేదు కదా, చుట్టుపక్కల ఎక్కడైనా చేయొచ్చు కదా. కాబట్టి మా హస్బెండ్కి వచ్చిందంటే అది గొప్పతనమే. ఒకతే పాప సింధు, బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేస్తుంది, పోటీ పరీక్షలు. వాళ్ళ నాన్న నుంచి వెళ్ళి డిసిప్లిన్ నేర్చుకుంది, సిస్టమేటిక్గా ఉండాలా, ప్రజలకి ఎప్పుడు కానీ అందుబాటులో ఉండాలా, నువ్వు ఏ ఆఫీస్ అయినా కానీ ప్రజలకు సేవ చేయాలా, ఇలాంటివన్నీ కూడా కొంచెం చూసి నేర్చుకుంది. చిన్నప్పటి నుంచి చూసి నేర్చుకుంది. మహిళలు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. శివుడు వేములవాడ రాజు అంటే మాకు చాలా నమ్మకం ఎక్కువ అండి. నమ్మకం ఎక్కువ కాబట్టి ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి వెళ్ళి మొక్కుకొని వస్తాం, అభిషేకాలు పూజలు అన్నీ చేసుకొని వస్తున్నాం. సమ్మక్క సారక్క జాతర 2 ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి అమ్మవారి మనం ఏదైతే మనసులో అనుకుంటామో అది అవుతుంది. అందుకే ఆ నమ్మకంతో ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి జాతరకి వెళ్ళి వస్తుంటాం. నాకు అట్లంటేనే ఇష్టం కాబట్టి మా హస్బెండ్ మీద ఇటు తీసుకోవాలి అటు తీసుకొని ఈ రోజు వరకు కూడా ఎప్పుడు అడగలేదు నేను. ఇంకా ఆయనే రమ్మంటారండి, ఇక్కడ పోదాం పాట ఆనందమే అంతే తప్పించి నన్ను అటు తీసుకోవాలి ఇటు తీసుకోవాలి మాత్రం అస్సలు. కానీ ఏ రోజు ఇప్పటి వరకు అనలేదు. మేము ఫ్రెండ్స్గా ఉంటాం అంతే, మంచి స్నేహితులుగానే ఉంటాం. ఏదనుకుంటే ఇద్దరం కలిసే వెళ్తాం కాబట్టి తిరుపతికి, వేములవాడకి, యాదగిరి గుట్టకి. యాదగిరి గుట్టలో 2000 ఎకరాలలో గుడి నిర్మాణానికి కావలసిన స్థలాన్ని ప్రభుత్వానికి సేకరించి ఇచ్చారు కాబట్టి అది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది భక్తులు వచ్చి దర్శించుకునే టెంపుల్, అది గుడి కాబట్టి అట్లాంటి గుడికి అట్లా చేశారంటే చాలా సంతోషకరమైన విషయం. అంటే టీవీ సీరియల్ చూడొచ్చండి, ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలి. కానీ అదే లోకం అనుకొని చూడొద్దు. అదే టీవీ అనుకొని చూస్తే కూడా ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ అవుతుంది, పిల్లల్ని పట్టించుకోరు, హస్బెండ్ పట్టించుకోరు. కాబట్టి అదొక డిసడ్వాంటేజ్ టీవీ సీరియల్ వల్ల. అందులో లీనమయ్యేటోళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి పిల్లలకి వంట రావట్లంటే అంటే కూడా తల్లులు నేర్పాలి ఫస్ట్. తల్లులు నేర్పితే పిల్లలకు వస్తుంది, తల్లులు నేర్పకపోతే పిల్లలకి ఎట్లా వస్తుంది? ఏదైనా కానీ పేరెంట్స్ నుంచే కదా పిల్లలు నేర్చుకునేది. కాబట్టి మనం కరెక్ట్గా ఉంటే పిల్లలు కూడా కరెక్ట్గా ఉంటారు, మనం కరెక్ట్ లేనప్పుడు పిల్లలు కూడా కరెక్ట్గా ఉండరు. కాబట్టి అదొకటి పేరెంట్స్ గుర్తుంచుకోవాలి. బతుకమ్మ చాలా ఇష్టమైన ఫెస్టివల్ అండి. కాబట్టి ప్రతి ఇయర్ కూడా మేము బతుకమ్మ చాలా పెద్దగా చేసుకుంటాము. మా అమ్మ లక్ష్మీదేవి, మా అమ్మ చాలా సిస్టమేటిక్గా ఉండేది. ఏ అంటే నాన్న డబ్బులు వేస్తుండే కానీ ఇష్టం వచ్చి ఖర్చు పెట్టేది కాదు. అంటే మేము నలుగురం ఆడపిల్లలం, ఒకటే బ్రదర్. కాబట్టి ఆడపిల్లలు చాలా ఫ్యామిలీ మీద మా ఫాదర్ డ్యూటీ మీద లైన్ మీద వెళ్ళేవారు కాబట్టి చాలా డిసిప్లిన్గా మమ్మల్ని పెంచింది. మా నాన్న డ్యూటీకి వెళ్ళినా కానీ మా చదువుల కోసం తను చాలా కష్టపడేది. కాబట్టి మేము అందరం మా అందరినీ కూడా పీజీ చదివించిందండి. అందరినీ పీజీలు చదివించిన తర్వాతనే పెళ్ళిళ్ళు చేసింది. ఎవరిని డిగ్రీలో చదివినా పెళ్లి చేయలేదు. కాబట్టి అలాంటివి బాగా కొంచెం ఫ్యామిలీ మీద బాగా కేర్ తీసుకొని పిల్లల్ని ఒక పొజిషన్లో తేవాలని తెచ్చింది. అట్లా ఫ్యామిలీ కోసం కష్టపడి మంచి ఆమెనే స్ఫూర్తి అండి. వంటలో కూడా మా అందరూ కూడా తనే మంచి అన్ని చూసి నేర్చుకున్నాం మేము. ఇట్లా చేయాలా, మీరు ఆడపిల్ల అంటే ఇలా నేర్చుకోవాలా అంటే రేపు అత్తగారింటికి పోతే కూడా వాళ్ళతో మాట అనిపించుకోదు అని ఆ విధంగా నేర్పించింది. తెలంగాణ పిండి వంటలు సకినాలు మా మదర్ చేసిందండి. దాంతో మేము కూడా నేర్చుకున్నాను. ఇప్పటికి నేనే సకినాలు పోస్తాను మా ఇంట్లో. అన్ని రకాల వంటలు చేస్తాను నేను. ఇది రాదు అని లేదు, తెలంగాణ వంటలు అన్నీ వచ్చు.